Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. తిరుమల శ్రీవారి ఆలయంలో కొనసాగుతున్న శాంతి హోమం. తిరుపతి జిల్లా nivas news. తిరుమల శ్రీవారి ఆలయంలో సోమవారం ఉదయం శాంతి హోమం ప్రారంభమైంది. ఆలయంలోని యాగశాలలో ఆగమ పండితులు, అర్చకులు హోమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఈవో శ్యామలారావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి పాల్గొన్నారు. ఈ రోజు ఉదయం 10 గంటల వరకు శాంతి హోమం కొనసాగనుంది. హోమం పూర్తయిన తర్వాత లడ్డూతో పాటు ఆలయంలో పంచగవ్యాలతో సంప్రోక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని ఈవో శ్యామలారావు తెలిపారు. ఇవాళ రోహిణి నక్షత్రం శ్రీవారి ముహూర్త బలం కావడంతో ఉదయం 6 గంటల నుంచి 10 గంటల వరకు శాంతి హోమం నిర్వహిస్తున్నారు. ముందుగా శాంతి యాగం, వాస్తు హోమం నిర్వహణ జరుగుతుంది. చివరగా పంచగవ్యాలతో అర్చకులు సంప్రోక్షణ నిర్వహిస్తున్నారు. అయితే శ్రీవారికి నిర్వహించే ఆర్జిత సేవలకు ఆటంకం కలగకుండా ఒక్కరోజు మాత్రమే యాగం నిర్వహించేలా ఆగమ పండితులు నిర్ణయించారు. తిరుమల ఈవో శ్యామలారావు మాట్లాడుతూ శ్రీవారి లడ్డూకు వాడే ఆవు నెయ్యితో దోషం వల్ల అపచారం కలిగినందన్నారు. దీనికి ప్రాయశ్చిత్తంగా హోమం నిర్వహించనున్నట్లు తెలియజేశారు. హోమం తర్వాత అన్ని పోటుల్లో సంప్రోక్షణ చేస్తామన్నారు. ఇది ఇలా ఉంటే ఆదివారం తిరుమల శ్రీవారి 82,436 మంది భక్తులు దర్శించుకున్నారు. శ్రీవారి హుండీ ఆదాయం 4.57 కోట్లు సమకూరింది. టోకెన్లు లేకుండా శ్రీవారి సర్వదర్శనానికి 6 గంటల సమయం పడుతుంది.